హాయ్, హలో, నమస్తే అండి. చూసారా, నేను ఎయిట్ కాటన్ లైనింగ్లు కట్ చేస్తానని మీకు చూపించాను కటింగు. అవన్నమాట ఇవన్నీ. ఈరోజు మొత్తము ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి కట్ చేయాలని డిసైడ్ చేశాను అనమాట. అవన్నీ సపరేట్ సపరేట్ కట్ చేసుకోవాలండి. కాటన్ లైనింగ్లు అంటే మనం ఒకదాని మీద ఒకటి పెట్టి కట్ చేసాం, కానీ ఒరిజినల్ క్లాత్ అయితే అస్సలు కుదరదు, దేనికదే కుట్టుకోవాలన్నమాట. మాకు టైం ఇచ్చారనమాట వీళ్ళు. ఒక వన్ వీక్లో మాకు పది బ్లౌజులు కావాలని ఇచ్చారు. ఉన్నాయండి ఇంకా కాటన్ బ్లౌజులు ఉన్నాయి, అవి కట్ చేసి కుట్టాలన్నమాట. ప్రజెంట్ అయితే నేను లైనింగ్వే కట్ చేసుకున్నాను. ఒక టెన్ బ్లౌజెస్ అనమాట మొత్తము. ఒక వన్ వీక్లో కుట్టిచ్చేసేయాలన్నమాట వాళ్ళకి. మనం ఇంట్లో పని చేసుకోవాలి, హడావుడికి ఇవి కుట్టాలి, మళ్ళీ హెమ్మింగ్లు ఒక పని కాదు కదండి టైలరింగ్ అంటే. అవి లైనింగ్లు షింక్ చేసుకోవాలి స్టార్టింగ్. అవి షింక్ చేసుకున్నాక మళ్ళీ అవన్నీ లాగి మడతలేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత లైనింగ్లన్నీ ఒకసారి పర్ఫెక్ట్ కొలతలతో కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒరిజినల్ క్లాత్లు సపరేట్ సపరేట్ తీసుకొని మళ్ళీ లైనింగ్ పీస్ సపరేట్ సపరేట్ తీసుకొని వాటి మీద పెట్టి కరెక్ట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఇంకా స్టిచ్చింగ్ స్టార్ట్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా ఎంత వేస్టేజ్ అండి, ఇల్లంతా పాడైపోద్ది అనమాట, దుమ్ము దుగ్గా అని. అవి అయిపోయింది. మనం బ్లౌజ్ కుట్టడం ఒక ఎత్తు అయితే వాటి హెమ్మింగ్ చేయాలండి. పైపింగ్ వేస్తే ఓకే, కొందరు ఏంటంటే అవి వద్దంటారనమాట. ఆ హెమ్మింగ్కి మళ్ళీ వేరే వాళ్ళకి ఇవ్వాలన్నమాట. వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఉక్సులు కాజాలు హెమ్మింగ్ చేయటం, మళ్ళీ మనం తెచ్చుకొని అవి చెక్ చేసుకోవాలి, వాళ్ళు ఎలా చేశారు ఏంటి అని ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఇవన్నీ ఓకే బాగుంది బాగా చేశారని మనం అన్నీ చెక్ చేసి ఒకసారి కవర్లో పెట్టి రెడీ చేస్తే అప్పుడు కస్టమర్ వచ్చి మనకి మనం అడిగినంత తప్పనిచ్చి ఇస్తారండి. అది ఎంత అనేది కాదు, మనము ఇప్పుడు టూ ఫిఫ్టీ అన్నామంటే అందగాదులే టూ హండ్రెడ్ తీసుకోవచ్చు కదా అది ఇది అంటారు. అలా కాదండి, నేనైతే కరెక్ట్గా చెప్పేసానండి టూ ఫిఫ్టీ బ్లౌజు, లేదంటే అస్సలు కుట్టనని చెప్పేసాను. అప్పుడు ఫైనల్గా కవర్లో పెట్టి వాళ్ళకి ఇచ్చేస్తామన్నమాట. చూసారండి టైలరింగ్ వెనక ఎంత కష్టం ఉందో. ఏముంది కట్ చేసి కుట్టడమే కదా అని ఎంత ఈజీగా చెప్పేస్తారు కొందరైతే. అంత ఈజీ కాదండి ఏది, ప్రతి పనిలో కష్టం ఉంటుంది. కష్టపడితేనే మనకి పది రూపాయలు అనేది వస్తుంది అనేది భావించాలి ఎవరమైనా కానీ. ఎలా అండి ఎనభై ఒక మీటర్ ముక్క తెచ్చి ఎన్ని పీసెస్ కట్ చేసుకొని వందల పీసెస్ కట్ చేయాల్సి వస్తుంది. లెక్కేసుకుంటే సుమారు ఒక యాభై పీసుల దాకా వస్తుందండి బ్లౌజు, ఒకటి రెండు కాదండి, చిన్న చిన్న పీసెస్. అవన్నీ ఎక్కడ ఏమి వేయాలనేది అంతా ఒక టాలెంట్ అండి అది కూడా. అంటే నా గొప్పతనం నేను చెప్పట్లేదు, ఏదైనా అవ్వచ్చు, ఎవరి టాలెంట్ వాళ్ళదనమాట. ఇదే అండి టైలరింగ్ ఉండే వెనక కష్టాలు. కానీ కస్టమర్స్ అనేవాళ్ళు అర్థం చేసుకోవాలి, అంతెందుకు ఇవ్వాలి ఇంతెందుకు ఇవ్వాలి అని అనకూడదు. మనం మా కష్టాన్ని బట్టి మనము చెప్తాము, అది మనకి వాళ్ళు ఇవ్వాలి తప్పకుండా.
ఇప్పుడు పదివేలు పెట్టి శారీ కొంటారు, ఒక ఐదు వందలకు బ్లౌజ్ ఇవ్వటానికి వాళ్ళు చాలా వెనకడుగు వేస్తారు. వర్క్ బ్లౌజ్ ఉంది, అది మామూలుగా జెంట్స్ కుడితే ఒక ఆరు వందలు తీసుకుంటారు ఖచ్చితంగా. మన దాకా వచ్చేసరికి టూ ఫిఫ్టీకే కుట్టొచ్చు కదా, త్రీ హండ్రెడ్కి కుట్టొచ్చు కదా అంటారు. వాళ్ళు కుడితే ఒకలా, మనం కుడితే ఒకలా ఏముండదండి. ఎవరు కుట్టినా ఒకటి. ఇంకా వాళ్ళకన్నా మనమే బాగా కుడతాము అంటే వాళ్ళది ఏంటంటే ఫినిషింగ్ టచ్ బాగుంటుంది, లోపల ఓవర్లాక్ చేస్తారు ఫస్ట్ మెయిన్. మన దగ్గర అది ఉండదు అనమాట లేడీస్ దగ్గర. కాకపోతే మనకి ఫ్రంట్ కానీ ఏదైనా బ్యాక్ కానీ ఎలా ఉండాలి అని మనకు అర్థమైనంత ఇదిగా వాళ్ళకి అర్థం కాదు. మనమే బాగా కుడతామన్నమాట. షేప్కి వస్తే మనమే బాగా కుడతాము, వాళ్ళకైతే అంత అర్థం కాదు. కాకపోతే ఫినిషింగ్ టచ్ మాత్రం చాలా బాగా ఇస్తారు. జెంట్స్ లాగా మనం కుట్టలేము. అదేంటి వాళ్ళకి మనకి తేడా. వాళ్ళు థౌజండ్ అడిగినా ఇచ్చేస్తారండి కళ్ళు మూసుకుని, అబ్బా అసలు ఎంత నీట్గా ఉంది, ఎంత నీట్గా కుట్టారు అంటారు. కానీ అది ఎలా కుదిరింది, ఏంటి షేప్లు ఎలా ఉన్నాయి, బ్యాక్ ఎలా ఉంది, బ్లౌజులు హ్యాండ్స్ ఎలా ఉందని చూసుకో. ఫినిషింగ్ బాగుండాలి. చూడంగానే మనకి ఎలా ఉండాలంటే ఒక డెకరేట్ చేసిన ఒక కళ్యాణ మండపానికి డెకరేట్ చేయని కళ్యాణ మండపానికి ఎంత తేడా ఉంటుందో అంత తేడా ఉంటుంది మనం కుట్టేదానికి జెంట్స్ కుట్టేదానికి. ఇదే అండి నా కటింగ్ వెనక ఉండే.